ప్రజెంట్ మన ఇండియాలో 80% జనాభా నాన్ వెజ్ తింటారు. ఈ నాన్ వెజ్ తినే ముందు ఒకసారి ఆలోచించండి. ఈ మాంసం జంతువుల శరీరం నుండి కాకుండా ల్యాబ్లో తయారవుతుంది. అవును, ఇది నిజం. ఈ వీడియోలో మనం ల్యాబ్లో తయారయ్యే మాంసం అంటే ఏమిటి, దాని ప్రాముఖ్యతలు, ఉపయోగాలు, భవిష్యత్తులో అది ఎలా ఉండబోతుంది మరియు కొన్ని ఆసక్తికరమైన నిజాలను తెలుసుకుందాం. అసలు ఈ Lab-Grown Meat అంటే ఏమిటి? జంతువుల నుండి తీసిన కొన్ని కణాలను ప్రయోగశాలలోని పుష్కలమైన పోషక పదార్థాలతో కూడిన ద్రావణంలో పెంచుతారు. అలా జంతువులను చంపకుండా మాంసాన్ని తయారు చేస్తారు. ఈ ప్రక్రియను cultured meat అని, సెల్ బేస్డ్ meat అని, clean meat అని కూడా పిలుస్తారు. అసలు ఇది మనం ఎందుకు అవసరం? ఇప్పుడు మనం నివసిస్తున్న ప్రపంచంలో మాంసాన్ని ఉత్పత్తి చేయడంలో చాలా సమస్యలు ఉన్నాయి. దానికి భారీగా నీటి ఉపయోగించడం, భూమిని ఉపయోగించడం, గ్రీన్ హౌస్ ఉద్గారాలు, జంతువులు హింసించడం మరియు భవిష్యత్తులో జనాభా పెరగడం వల్ల ఆహారం కొరత ఏర్పడడం. ఈ సమస్యలకు పరిష్కారంగా Lab-Grown Meat ఒక ఉత్తమ మార్గమని పరిశోధనలు భావిస్తున్నాయి. Lab-Grown Meat ద్వారా కలిగే ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పర్యావరణ పరిరక్షణను, జంతువులు హింస లేకుండా మాంసం తయారు చేయవచ్చు, హార్మోన్లు లేదా బ్యాక్టీరియాలు ఉండవు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నా కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. తయారీ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ప్రజలు ఈ కొత్త ఆహారాన్ని ఎలా స్వీకరిస్తారో అనుమానం కూడా ఉంటుంది. ప్రభుత్వ నియంత్రణలు, లేబులింగ్ సమస్యలు కూడా ఉంటాయి. దీన్ని భారీ స్థాయిలో ఉత్పత్తి చేయడం అంత ఈజీ కాదు. ఇప్పటికే కొన్ని దేశాల్లో ఈ ల్యాబ్ గ్రౌండ్ మీట్ని మార్కెట్లోకి రావడం ప్రారంభమైంది. మొదటిసారిగా సింగపూర్ ల్యాబ్ మాంసాన్ని మానవ వినియోగానికి అనుమతించిన దేశం సింగపూర్. అమెరికా 2023లో అనుమతించింది. ఆస్ట్రేలియా ఫిల్ మీట్తో ప్రయోగం చేస్తుంది. ఇక వచ్చే కొద్ది సంవత్సరాల్లో ఈ మాంసం రెస్టారెంట్లలో, సూపర్ మార్కెట్లలో అందుబాటులోకి రావడం ఖాయం. ఇది అడ్వాన్స్డ్ సెల్ కల్చర్ టెక్నాలజీస్ ద్వారా Lab-Grown Meat మరింత చౌకగా, వేగంగా తయారయ్యే రోజుల్లో దగ్గరలో ఉన్నాయి. 2030 నాటికి ప్లాంట్ బేస్డ్ మరియు Lab-Grown Meat కలిపి మార్కెట్లో 25% వరకు భాగస్వామ్యం ఉండవచ్చు. మన తరం ఆహారంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఫామ్ నుండి టేబుల్కు మారే కాలం ముగిసిపోయింది. ఇప్పుడు ల్యాబ్ నుండి ప్లేట్కు మారే కాలం ప్రారంభమవుతుంది. ఇది కేవలం శాస్త్ర విజ్ఞానమే కాదు, ఇది ఒక అవసరం, ఇది ఒక పరిష్కారం కూడా. మీరు ఏమంటారు? ల్యాబ్ మాంసం తినడానికి సిద్ధంగా ఉన్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.